BSF కానిస్టేబుళ్ల భర్తికి నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ట్రేడ్ మ్యాన్ పోస్టులకు సంబంధించి బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ అధికారిక నోటిఫికేషన్ విడుదల చేసింది. ఇందులో 3588 ఖాళీలు ఉన్నాయి. Cook, tailor, barber, washerman, sweeper, waiter వంటి ట్రేడ్స్ లో నియామకం జరగనుంది. వీటిలో 3406 పురుషులకి, 182 మహిళలకు కేటాయించారు. ఇక ట్రేడ్ ఖాళీలు చూసినట్టయితే కుక్ 1462 పురుషులకి, వాటర్ క్యారియర్ 699, స్వీపర్ 652, వాషర్మ్యాన్ 320 ఖాళీలు పురుషుల కేటగిరీలో ఉన్నాయి. ఇక మహిళల కేటగిరీలో చూసుకున్నట్టయితే కుక్ 82, స్వీపర్ 35, వాటర్ క్యారియర్ 38 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఈ ఉద్యోగాలకు అర్హతలు చూసినట్లయితే 10వ తరగతి పాస్ అయితే అయి ఉండాలి. సంబంధిత ట్రేడ్ లో 2 సంవత్సరాల అనుభవం లేదా ఐటీఐ నుండి 1 సంవత్సరం కోర్స్, 1 సంవత్సరం అనుభవం లేదా సంబంధిత ట్రేడ్ లో 2 సంవత్సరాల డిప్లొమా కలిగి ఉండాలి. విద్యా అర్హతలతో పాటు ఫిజికల్ స్టాండర్డ్ చూస్తారు. పురుషులైతే ఎత్తు 167.5 సెంటీమీటర్లు ఉండాలి. ఎస్సీ ఎస్టీలకైతే 162.5 సెంటీమీటర్లు ఉన్న చాలు. ఛాతీ 78 నుంచి 83 సెంటీమీటర్లు ఉండాలి. ఇక 24 నిమిషాల్లో 5 కిలోమీటర్లు పరుగెత్తాలి పురుషులైతే. ఇక మహిళలను చూసుకున్నట్టయితే ఎత్తు 157 సెంటీమీటర్లు ఉండాలి. ఎస్సీ ఎస్టీలకైతే 150 సెంటీమీటర్లు ఉన్నా సరిపోతుంది. పరుగు అయితే 8.5 నిమిషాల్లో 1.6 కిలోమీటర్లు పరిగెత్తాలి. లెవెల్ 3 ఎంట్రీతో ఈ ఉద్యోగాలకు జీతం అయితే 21,700 నుంచి 69,100 రూపాయల వరకు ఉంటుంది. ఇక సెలక్షన్ ప్రాసెస్ చూసుకున్నట్టయితే physical efficiency test, physical standard test, written exam, document verification, medical పరీక్షలు అయితే ఉంటాయి. ఇక అధికారిక వెబ్సైట్ https://bsf.gov.in లో లాగిన్ అయ్యి BSF constable trade man 2025 2025 apply online link click చేయాలి. మీ వివరాలతో రిజిస్టర్ అవ్వండి. ఫోటో, సంతకం, సర్టిఫికెట్లు అప్లోడ్ చేయాలి. దరఖాస్తు ఫీజు చెల్లించాలి. ఫారాన్ని సబ్మిట్ చేసి ప్రింట్ తీసుకోవాలి. దరఖాస్తు ఫీజు అయితే జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ కి 100 రూపాయలు ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ మహిళలకైతే ఫ్రీగా ఉంటుంది. ఆన్లైన్ దరఖాస్తులు జూలై 25 నుంచి ప్రారంభమవుతాయి. దరఖాస్తు చివరి తేదీ ఆగస్ట్ 25, 2025 వరకు ఉంటుంది. ఫీజు చెల్లింపు చివరి తేదీ ఆగస్ట్ 25, 2025. అడ్మిట్ కార్డ్ పరీక్ష తేదీలు త్వరలోనే రిలీజ్ చేస్తారు.